అక్షరమే ఆయుధంగా జర్నలిజాన్ని ప్రజాహితం చేసిన మహనీయుడు రామోజీరావు అని పలువురు ప్రముఖులు ఆయనకు నివాళులర్పించారు. హైదరాబాద్లోని బొటానికల్ గార్డెన్లో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రామోజీరావు సంస్మరణ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సినీ నటుడు మురళీమోహన్, తెలుగుదేశం MLA Raghuramakrishnaraju, doctor Somaraju, Eenadu Telangana editor DN Prasad, walkers association ప్రతినిధులు, ఈనాడు మాజీ ఉద్యోగులు, కవులు, రచయితలు పాల్గొన్నారు. ఉద్యోగులను తన వారసులుగా, కుటుంబ సభ్యులుగా భావించేవారని ఈనాడు మాజీ ఉద్యోగులు రామోజీరావుతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఏపీలో ప్రజా వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా ప్రజా పక్షాన అక్షర పోరాటం చేసి లక్ష్యాన్ని సాధించిన కార్యసాధకులు రామోజీరావని వక్తలు కొనియాడారు. ఆయనకు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఆయన మొత్తం అన్ని పేపర్లు ఎన్ని గంటలు చదువుతారో మీరు మనం చూస్తే మాకే ఆశ్చర్యం వేస్తుంది. మేము అసలు ఫోటో క్యాప్షన్ కిందటువంటిది ఏమన్నా తప్పులు పెట్టినా కూడా ఆ తప్పును కూడా ఆయన రౌండ్ చేసేవాళ్ళు. హెడ్డింగ్ ఒకటి, ఒక్కొక్కసారి మ్యాటర్ ఒకటి ఉండేది. అది మేమన్నీ చూసినా సరే మాకు అది తెలిసేది కాదు. కానీ ఆయన జస్ట్ స్కాన్ స్కాన్ స్కాన్, ఒక పెద్ద స్కానింగ్ మిషన్ అని చెప్పేసి మేము అనుకుంటా ఉండేవాళ్ళం డెస్క్లో.
మీ జిల్లాకి ఏం చేసేవారని అడిగేవారు డెస్క్ సభ్యులు. ఫస్ట్ అడిగే క్వశ్చనే అది. అట్లాగే మేము ఎంప్లాయీస్ కూడా అందరినీ కొలీగ్స్ అని పిలవమనేవారు. ఎప్పుడు కూడా ఎంప్లాయీ అనేది అనద్దు, అందరూ కుటుంబ సభ్యులు అనమనేవారు. అట్లాగే ఏదన్నా ఎంప్లాయీ సంబంధించి వెల్ఫేర్ కానీ ఇవన్నీ ఎప్పటికప్పుడు ఆయనే మాకు ఫాలో అప్ చేసి చెప్పేవారు.
వారు ఒక్కటే చెప్పేవారు, మరణించినా కూడా మనం జీవించి ఉండాలి. అది చాలా గొప్ప మాట. ఆ విషయం నాకు స్వయంగా చెప్పేవాళ్ళు. ఎప్పుడూ కూడా రిపోర్టర్ సమీక్షలో కూడా మనం రాష్ట్రానికి ఏం చేసాం, దేశానికి ఏం చేసాం, ఆ ఆర్టికల్స్కి ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు.
నువ్వు సక్సెస్ అవ్వాలంటే నిరంతరం నువ్వు చేసే పని మీద ఒక్క నిద్రపోయేటప్పుడు తప్ప, అన్నం తినేటప్పుడైనా సరే, స్నేహితులతో మాట్లాడేటప్పుడైనా సరే, స్నానం చేస్తున్నప్పుడైనా సరే, ఒక్క నిద్రపోయేటప్పుడు తప్ప మిగతా టైం అంతా నీ పని మీద లగ్నం చేసి నువ్వు ఖచ్చితంగా నువ్వు దాని మీద శ్రద్ధగా పనిచేస్తే సక్సెస్ నీ అంటే ఉంటది అని చెప్పిన ఒక్క పదం నా జీవితంలో ఇవాళ నేను కొన్ని వందల కోట్ల రూపాయలకు వారసుడిగా ఎదగటానికి ఆయన ఇచ్చిన ఒక్కటే ఒక్క మాట.
అధర్మ పాలక పక్షానికి ఇచ్చే భుజకీర్తులకో వాళ్ళు ఇచ్చే రాజ్యాలకో అడుగులు మడుగులు వత్తడానికి ఈయన భీష్ముడో కర్ణుడో కాదు. ధర్మపాలక పక్షాన్ని చైర్లో కూర్చొని పెట్టే కింగ్ మేకర్ శ్రీకృష్ణుడు అంతటి వాడు. 80లో రామారావు గారికి ఆయన చేయలే, పాలక ప్రజాపక్షం వైపు నుంచున్నాడు, ధర్మపక్షం వైపు నుంచున్నాడు. ఆ రోజు ఎన్టీ రామారావు గారు అయ్యారు. 14లో నుంచున్నది ధర్మం వైపే. 19లో నుంచున్నా, అది 24లో నుంచున్నా ఆయన king maker.
Last 15 years back ఈ మొత్తం బొటానికల్ గార్డెన్ ఎప్పుడైతే కమర్షియలైజేషన్ అయినప్పుడు మేము అందరం వాకర్స్ కొంతమంది 5-6 మంది వెళ్ళి అంత సీనియర్ జర్నలిస్ట్తో మాట్లాడి దీని గురించి అంత చెప్పినప్పుడు ఇమీడియట్గా మెయిన్ హెడ్లైన్స్లో విత్ ఇన్ 4-5 డేస్లో మెయిన్ హెడ్లైన్స్లో రావడం వల్ల మన బొటానికల్ గార్డెన్ సేవ్ అయింది. ఇది చాలా మందికి తెలీదు. ఆ ఆర్టికల్ పట్టుకొని మేము ప్రతి డిపార్ట్మెంట్ ప్రతి ఆ కటింగ్ అందరికీ రిజిస్టర్ పోస్ట్ ప్లస్ రేపు ఫ్యూచర్ ఆ తర్వాత కోర్టులో కూడా ఆ ఆర్టికల్ పెట్టి మనం కోర్టులో విజయం సాధించడం జరిగింది.
వారు పెద్దలకు స్ఫూర్తి కాదు, వారు పిల్లలకు స్ఫూర్తి. ఎవ్రీడే ఆయన చిన్నపిల్లవాడు. ఎవ్రీడే ఈ రోజు ప్రపంచంలో ఏం జరుగుతుందో ప్రపంచానికే తెలియజేసే మహానుభావుడు మన దేశంలో పుట్టాడు, విశ్వాన్ని శాసించాడు. 5 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల వాళ్ళు నేర్చుకోవాల్సిన ఒక మహా పుస్తకం, ఒక డిక్షనరీ. వారి దగ్గర నేర్చుకోవాల్సింది పిల్లలకు ఎంతో ఉంది. వారి వచ్చే కాలంలో తెలుగు నేలపై వారి యొక్క చరిత్ర తప్పకుండా పాఠ్యాంశం కావాలి, పిల్లలకు స్ఫూర్తి కావాలి. దానికోసం ప్రయత్నం చేయవలసిందిగా పెద్దవాళ్ళందరినీ కోరుకుంటూ,
ఆయన తెలుగు జాతి పౌరుషానికి ప్రతీక. మన పౌరుషాన్ని మొత్తం ప్రపంచానికి చూపించిన గొప్ప వ్యక్తి ఎవరంటే ఎన్టీ రామారావు గారి తర్వాత రామోజీరావు గారు. భయానికే భయం కలిగించినటువంటి, ఏ రోజున దేనికి భయపడలా. ఒక్కసారి ఆలోచించండి, మొన్న ప్రభుత్వం మారలేదనుకోండి, ఆయన చేసినటువంటి సాహసం, ఆయన చేసినటువంటి భయం లేని యుద్ధం, ఆయన చేసినటువంటి గొప్ప సాహసం ఒకసారి ఆలోచించండి. ఏ రోజు అటువంటి దాని గురించి ఆలోచించిన మనిషి కాదు ఆయన. భయం అనేది ఆయన నరంలో ఎక్కడా లేదు. అది మనం నేర్చుకోవాల్సినటువంటి అంశం.